तेरी साले कौन है तू साले? क्यों मार रहा है मुझे? सनातन धर्म की जय हो, सनातन धर्म की जय हो, सनातन धर्म की जय हो, सनातन धर्म की जय हो।
72 సంవత్సరాల న్యాయవాది రాకేష్ కిషోర్ గారు 2009 నుంచి ఢిల్లీ బార్ కౌన్సిల్లో పనిచేస్తున్నారు. సామాన్యమైనటువంటి మనిషి ఏం కాదు. చెప్పు దెబ్బలు తింటున్నారు ఈరోజు. ఎందుకు? సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు. ఈ వీడియో చూసైనా మనకు కొంచెమైనా సరే బుద్ధి రావాలి, చైతన్యం రావాలి. మనలో చచ్చిపోయినటువంటి ఆ నరాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పునరుజ్జీవం కావాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ మీద ఈయన చెప్పు విసిరారు అక్టోబర్ 6వ తారీఖున ఉదయం 11:35. ఎందుకు విసరాల్సి వచ్చింది? ఆయన బారు కౌన్సిల్ రద్దు చేస్తారని తెలిసిన, తన జీవితం అక్కడతో ముగింపు పలుకుతుందని తెలిసిన, తనని తరువాత చంపేస్తారని తెలిసిన ఆయన మాత్రం ఆ రోజు ప్రతిఘటించడం మానలేదు. ఆ ఒక్క ప్రతిఘటన ఈ రోజు మనలాంటి వారిలో మార్పు తీసుకొస్తుందనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ఆ చర్య ఈ రోజు నిజంగానే విజయవంతమైందని నేను అనుకుంటున్నాను. అంత పెద్ద ఆయన్ని ఈ రోజు ఎంతో మంది న్యాయవాదులు చెప్పులతో కొట్టినా సరే వాళ్ళందరినీ ఎదురొడ్డి సనాతన ధర్మానికి జై, సనాతన ధర్మానికి జై అంటున్నారంటే ఆయనలో ఉన్నటువంటి ధైర్యం ఎలాంటిదో మీరే ఆలోచించుకోవాలి, మనం ఆలోచించాలి. సెప్టెంబర్లో ఎప్పుడో ఖజురహోలో ఉన్నటువంటి జవేరీ దేవాలయంలో విష్ణుమూర్తి విగ్రహం తల తెగి ఉంది. 7 అడుగులు ఆ విగ్రహాన్ని కొత్తది పునరుద్ధరించాలి అని ఒక పిటిషన్ దాఖలైంది సుప్రీంకోర్టులో. ఆ విగ్రహాన్ని తొలగించి కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసేలాగా ఆదేశాలు ఇవ్వండి, ఆ తల తెగినటువంటి విష్ణు విగ్రహాన్ని మేము చూడలేకపోతున్నామని, హిందువులు మనోభావాలు దెబ్బతింటున్నాయి, హిందువులు మనోభావంతో ఆవేదన చెందుతున్నారని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే దానికి బిఆర్ గవాయ్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మరి విష్ణుమూర్తికి తెలియదా తన తల తెగిందని? ఆయన్ని వేరే వాళ్ళు ఎవరో పునరుద్ధరించేలా ఆయనే ఎవరికైనా ఆదేశాలు ఇవ్వాలి కదా, మీరు సుప్రీంకోర్టుకి రావడం ఏంటని ఒక తలతెక్క సమాధానం చెప్పాడు. దానికి మండిపోయినటువంటి రాకేష్ కిషోర్ గారు చెప్పు విసిరారు బిఆర్ గవాయ్ పైన. మధ్యలోనే సిబ్బంది ఆ చెప్పుని లేదా ఆ షూని మధ్యలోనే అడ్డుకున్నారు. మరి ఆ రోజు ఆయన చేసింది తప్ప మీరు ఆలోచించండి. హిందూ ధర్మం అంటే ఎంతమందికి చులకన అయిపోయిందో చూడండి. బిఆర్ గవాయ్ ఆ రోజు చేసినటువంటి దానికి తరువాత తలదించుకునే పరిస్థితి బిఆర్ గవాయికి వచ్చింది. అప్పట్లో చాలా మంది దీన్ని వ్యతిరేకించిన బిఆర్ గవాయిని కూడా వ్యతిరేకించారు, రాకేష్ కిషోర్ని వ్యతిరేకించారు, కిషోర్ గారిని. బిఆర్ గవాయి కూడా దిమ్మ తిరిగింది. మరి అదే విష్ణుమూర్తి ఆయనని పునరుద్ధరించడానికి ఆదేశాలు ఇచ్చే బదులు నా తల తెగినటువంటి వాడి యొక్క తల తెగిపోవాలని పునరుద్ధరించాడని మనలాంటి హిందువులు మిగతా వాళ్ళందరినీ నరికేస్తే ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఏం సమాధానం చెప్తాడు? ఆ రోజు అన్నాడు కదా ఆయన, తల తెగిన విష్ణుమూర్తి తనను పునరుద్ధరించండి అని ఆయనే ఎవరికైనా చెప్పాలన్నప్పుడు అదే విష్ణుమూర్తి నా తల తీసినటువంటి వెధవలందరి తలలు తీసేయండిరా మీ హిందువులందరూ కలిసి అని మనకి చెప్పినట్లుగా అదే బిఆర్ గవాయికి మనం చెబితే ఈ సుప్రీంకోర్టు ఏం న్యాయం చెప్తుంది ఆ రోజు? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. బిఆర్ గవాయి లాంటి వారు ఏ విధంగా ప్రధాన న్యాయమూర్తి అయ్యారో నాకు అర్థం కాలే. ఆ ఒక్క తీర్పుతో బిఆర్ గవాయి మీద ఉన్నటువంటి గౌరవం మొత్తం పోయింది నాకు. నాలాంటి ఒక సామాన్యుడికే ఆయన మీద గౌరవం పోయిందంటే మీలాంటి మహానుభావులు, రాకేష్ కిషోర్ గారు లాంటి వారు చెప్పు విసరడం తప్ప చెప్పండి మీరు. మీరు అర్థమైంది అనుకుంటా నేను చెప్పినటువంటి విషయం. ఈ రోజు చాలా మంది ఆయనపై మళ్ళీ ఒక 40 మంది న్యాయవాదులు చెప్పులు విసిరారు. చెప్పులు విసురుతుంటే, చెప్పులతో కొడుతుంటే ఆయన అంటున్నాడు, సనాతన ధర్మానికి జై, సనాతన ధర్మానికి జై, నన్నెందుకు మీరు చెప్పులతో కొడుతున్నారా అంటున్నాడు ఆయన. అది ఈరోజు జరిగినటువంటి సంఘటన. ఆయన ఎక్కడా వెనకడుగు వేయలేదు, భయపడలేదు. 72 సంవత్సరాల పోరాటంలో ఇంకా అతను బార్ కౌన్సిల్ రద్దు చేసినా సరే ముందుకే వెళ్తున్నాడు, సనాతన ధర్మానికి జై అంటున్నాడు. కానీ మనం మాత్రం కనీసం మన యొక్క ధర్మం గురించి మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా చెప్పలేనంత ఒక ఖాళీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. నేను ఎవరిని విమర్శించడం లేదు, కించపరచడం లేదు, మన ధర్మం గురించి మనం మాట్లాడుకోవాలని మాత్రమే చెబుతున్నాను.